వరలక్ష్మి వ్రతం వేళ ముత్తైదువులకు వాయనం ఎలా ఇవ్వాలి, అసలు సరైన పద్ధతి ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఆగస్టు ఎనిమిదిన వరలక్ష్మి వ్రతం వచ్చినప్పటికీ శ్రావణ మాసం ఐదు వారాలు కూడా మనం వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు అని పెద్దలు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం, శుక్రవారాలకు మహిళలు ఎంతో ప్రాధాన్యం ఇస్తారు. అందులో భాగంగానే ఈ నెలలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. పెళ్ళైన మహిళలు ఎంతో మంగళకరమైన ఈ సౌభాగ్య వ్రతాన్ని ఆచరిస్తే భర్త, కుటుంబ సభ్యుల ఆరోగ్యం, ఆయుష్ బాగుంటాయని ఓ విశ్వాసం. అలాగే లక్ష్మీదేవి కృపాకటాక్షాలు కలిగి అష్టైశ్వర్యాలు లభిస్తాయని నమ్ముతారు. అంతటి విశిష్టత కలిగిన వరలక్ష్మి వ్రతం ఈ ఏడాది ఆగస్టు ఎనిమిదవ తేదీ శుక్రవారం రోజు వస్తుంది. ఈ పర్వదినాన్ని పురస్కరించుకుని వరలక్ష్మి వ్రత పూజ ముగిసిన అనంతరం ఇంటికి వచ్చిన ముత్తైదువులందరికీ తమ శక్తి కొలది వాయనాలు ఇస్తుంటారు. అయితే ఇలా వాయనం ఇచ్చేటప్పుడు కొన్ని నియమాలు పాటించడం చాలా అవసరం అంటున్నారు పెద్దలు. వాయనంగా ఏమేమి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఎలాంటి పొరపాట్లు చేయకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వాయనంగా ఇచ్చే వాటిల్లో ఉండవలసిన ఏంటో ఇప్పుడు చూద్దాం. పసుపు, కుంకుమ, ఒక్కలు, తమలపాకులు, గాజులు, జాకెట్ ముక్కలు, పసుపు కొమ్ము, రూపాయి నాణెం, నానబెట్టిన శనగలు, పూలు, పండ్లు. నోములు వ్రతాలు చేసుకునేటప్పుడు మహిళలు ఇచ్చే వాయనంలో ఉండేలా చూసుకోవాలంటున్నారు. ఇక ఆ వాయనం ఎలా ఇయ్యాలో చూద్దాం. వరలక్ష్మి వ్రత పూజ అనంతరం వాయనం ఇచ్చేవారు ముందుగా ముగ్గురు లేదా ఐదుగురు లేదా తొమ్మిది మంది లేదా పదకొండు మంది ముత్తైదువులను తమ ఇంటికి ఆహ్వానించాలి. అనంతరం ఇంటికి ముత్తైదువులకు కుంకుమ పెట్టి గంధం రాయాలి. ఆపై పాదాలకు నిండుగా పసుపు పెట్టాలి. ఆ తరువాత వారికి కొద్దిగా పసుపు ముద్దను మంగళసూత్రాలకు పెట్టుకునే విధంగా ఇవ్వాలి. పసుపు ముద్ద అంటే ఒక చిన్న ప్లేట్లో పసుపు తీసుకొని కొద్దిగా నీరు పోసి కలిపి ముద్దలాగా చేసి ఇవ్వాలన్నమాట. ఆపై ముత్తైదువుల చేతులకు కంకణాలు కట్టాలి. అనంతరం ఇంటికి వచ్చిన మహిళా మనులకు వాయనం అందించాలి. అందుకోసం ఒక ప్లేట్ తీసుకొని అందులో పైన చెప్పిన పదార్థాలతో ముందుగానే వాయనం సిద్ధం చేసుకోవాలి. అలా ప్రిపేర్ చేసుకునే వాయనంలో జాకెట్ ముక్క పెట్టి రెండు తమలపాకులు ఉంచాలి. అయితే తమలపాకు కాడలు వాయనం ఇచ్చేవారి వైపు, చివర్లు వాయనం తీసుకునే వారి వైపు ఉండేలా చూసుకోవాలి.
ఆపై జాకెట్ ముక్కలో ఉంచిన తమలపాకులు, పసుపు, కుంకుమ, రెండు ఒక్కలు, గాజులు, రెండు పండ్లు, పూలు, పసుపు కొమ్ము, రూపాయి నాణెం, నానపెట్టిన శనగలు పెట్టుకోవాలి. ఈ విధంగా వాయనం సిద్ధం చేసుకున్నాక దాన్ని ఇంటికి వచ్చిన ముత్తైదువులకు అందించి వారి ఆశీర్వాదం తీసుకోవాలి. ఆపై మీరు చేసుకున్న ప్రసాదాలను వారికి పంచిపెట్టాలి. వాయనం ఇచ్చేటప్పుడు ఈ శ్లోకాన్ని పఠిస్తూ వారి ఆశీర్వాదం తీసుకోవడం మంచిదంటున్నారు పెద్దలు. ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరా వైదదతాచ ఇందిరా తారికావాభ్యాం ఇందిరాయై నమో నమః అనే మంత్రాన్ని పఠిస్తూ వచ్చిన ముత్తైదువులకు వాయనం ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోవాలంటున్నారు. ఒకవేళ మీరు వాయనం ఇచ్చే వారిలో ఎవరైనా చిన్నవారు ఉంటే వారి ఆశీర్వాదం కోసం అక్షింతలు వారి చేతిలో పెట్టి వారి గాజులకు నమస్కారం చేసుకుని ఆపై ఆ అక్షింతలు తీసుకుని తలపై వేసుకోవడం చేయాలంటున్నారు. ఇలా నిండు మనసుతో వరలక్ష్మి వ్రతం అనంతరం ముత్తైదువులకు వాయనం అందిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అయితే మరి ఇవన్నీ చేస్తాం, కానీ పొరపాట్లు కూడా జరగకుండా చూసుకోవాలి కదా. ఏదైనా జరిగితే మనకి అనుమానం వస్తూ ఉంటుంది. అందుకని ఏం జరగకూడదో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వాయనం విషయంలో కొన్ని పొరపాట్లు అస్సలు చేయకూడదు. ముఖ్యంగా వాయనాలు ఇచ్చే పండ్లు కుళ్ళిపోయినవి, పాడైపోయినవి పెట్టకూడదు. అదేవిధంగా పాడైపోయిన ఒక్కలు, వాడిపోయిన తమలపాకులు, పూలు ఉంచకూడదని చెబుతున్నారు. శనగలలో కూడా చక్కగా మంచిగా ఉన్నవి చూసి మాత్రమే వాడాలి. ఇలా వాయనంలో ఇచ్చే ప్రతి వస్తువు మంచిగా ఉంటేనే వ్రతఫలం దక్కుతుందంటున్నారు. పొరపాటున వాయనంలో నాసిరకం వస్తువులు ఇస్తే ప్రతికూల ఫలితాలు ఉంటాయని చెబుతున్నారు. వరలక్ష్మి వ్రతం అనంతరం ఇచ్చే వాయనంలో ఒకే ఒక్క పండు ఉంచి తాంబూలం ఇవ్వద్దు. ఎప్పుడు వాయనం ఇచ్చినా అందులో జంట పండ్లు ఉండేలా చూసుకోవాలి. అలాగే తాంబూల వాయనం తీసుకున్న మహిళలు తమకు ఇచ్చిన వాయనాన్ని వారి గృహంలోనే ఉపయోగించుకోవాలి. అంతేకాని తమకు ఇచ్చిన వాటిని ఇంకొకరికి వాయనంగా ఇవ్వకూడదని గుర్తుంచుకోవాలి. అంటే మనకు ఎవరైనా పళ్ళు ఇస్తే మనమే తీసుకోవాలి, కానీ మళ్ళీ వాళ్ళకి మళ్ళీ వేరే వాళ్ళకి మన ఆ పళ్ళని మళ్ళీ వాయనంగా ఇవ్వకూడదు అని చెప్తున్నారు అన్నమాట. అదేవిధంగా వాయనం తీసుకునే ముత్తైదువులను గౌరవంగా చూసుకోవాలి. వాయనం ఇచ్చేటప్పుడు వారి పట్ల అగౌరవం చూపటం వంటి పొరపాట్లు చేయకూడదు. ఈ విధంగా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకొని ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మన అందరం పొందుదుముగాక. ఓం శ్రీ మాత్రే నమః.